మిత్రులందరికీ జై భీమ్, జై జాంబవ. నేను నరసింహ ఉప్పుల, SC RIJARVETION పరిరక్షణ సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, తెలంగాణ. దేశ సార్వత్రిక ఎన్నికలలో భాగంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని నాగర్ కర్నూలు పార్లమెంటుకు కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి మాజీ ఐపీఎస్ ప్రవీణ్ కుమార్ గారి గురించి ఒకసారి చూద్దాం. ప్రవీణ్ కుమార్ సార్ గురించి ఒకసారి ఆలోచన చేస్తే వారు ఐపీఎస్ క్యాడర్ అయినప్పటికీ తన హోదా తగ్గించుకొని గురుకులాల సెక్రటరీగా పదవిని ఎంచుకున్నారు. మరి ఆ రోజు వారు గురుకులాల సెక్రటరీగా బాధ్యతలు ఎంచుకున్నప్పుడు మేధావులు, కొద్దో గొప్ప రాజకీయ సామాజిక చైతన్యం ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీలందరూ కూడా సంతోషపడ్డారు. ఎందుకనంటే సమస్యలపైన అవగాహన ఉన్నవాడు, చదువుకున్నవాడు కాబట్టి ఈ గురుకులాలను మొత్తము ప్రక్షాళన చేసి ఒక కొత్త అధ్యయనానికి తెరదించి పిల్లల యొక్క జీవితాల్లో వెలుగు నింపుతాడని అందరూ ఆశపడ్డారు, ఆరాటపడ్డారు. ఐపీఎస్ క్యాడర్ వదిలిపెట్టి చిన్న పోస్టు తీసుకున్నప్పటికీ ఇలా విద్యార్థుల జీవితాల్లో వెలుగు నింపుకోవడానికి ప్రవీణ్ కుమార్ గారు ప్రభుత్వ సొమ్ముతో గురుకులాలను నిర్వహిస్తూ తన సొంత డబ్బులతో నిర్వహిస్తున్నట్టు తల్లిదండ్రుల కమిటీలతో, విద్యార్థులతో సమాజానికి ప్రచారం చేసుకున్నారు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ రాజ్యాంగానికి సమాంతరంగా స్వేరో అనే ఒక ప్రైవేట్ సైన్యాన్ని తయారు చేసుకొని తన యొక్క ఆలోచన విధానాలను ఆ సైన్యం ద్వారా సమాజంలోకి ప్రచారం చేయించారు. మరి ఈ స్వేరో ఎందుకు ఏర్పాటు చేసుకున్నామని ప్రారంభంలోనే ప్రశ్నలు వచ్చినాయి. దానికి వారు ఇచ్చిన సమాధానం ఏంటంటే, విద్యార్థుల యొక్క ఏవైనా సమస్యలు ఉంటే ఈ స్వేరో కమిటీ ఆ సమస్యలను పరిష్కరిస్తుంది. విద్యార్థుల యొక్క భవిష్యత్తు తీర్చిదిద్దే క్రమంలో స్వేరో నెట్వర్క్ పనిచేస్తుందని ఒక ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా ఈ నెట్వర్క్ను వారు ఏర్పాటు చేయడం జరిగింది. మరి వాస్తవానికి అలా జరిగిందా ఒకసారి ఆలోచన చేద్దాం. గురుకులాల సెక్రటరీగా మీ అంతకు మీరు తగ్గి ఐపీఎస్ నుంచి గురుకుల సెక్రటరీగా ఎందుకు చిన్న పోస్టు తీసుకున్నారో కొన్ని విషయాలు చూస్తే అర్థమవుతుంది సార్. ఎన్నడూ లేని విధంగా రాజ్యాంగ విరుద్ధంగా అడ్మిషన్ ఫామ్లో ఎస్సీ క్రిస్టియన్ అనే ఒక కొత్త కాలాంశాన్ని తీసుకొచ్చారు. అంటే మాకందరికీ మొత్తం దళిత సమాజానికి అర్థమవుతుంది ఏంటంటే మీరు ఈ టార్గెట్ల కోసమే ఈ పోస్టును ఎంచుకున్నారనేది అర్థమవుతుంది. ఎందుకంటే అధికారికంగా గురుకులాల హాస్టల్ల లోపల క్రైస్తవ క్రిస్మస్ సెలబ్రేషన్ చేసారు. బతుకమ్మలు, బోనాలు, దసరా దీపాలు మన పండుగలు కావనేమో అమాయక దళిత బహుజన మైండ్ల లోపల ఈ విషబీజాలు నాటి హిందూ వ్యతిరేకులుగా, ధర్మ వ్యతిరేకులుగా నిర్మాణం చేసే కుట్రను మీకు తెరలేపారు. ఇది కూడా మీరు గురుకుల సెక్రటరీగా ఒక గొప్ప ఘనకార్యాన్ని సాధించారు. అందుకని ఇలా మిమ్మల్ని యావత్ దళిత బహుజన సమాజం నమ్మాలంటే ఒక అయోమయం పరిస్థితిలో పడిపోయారు సార్. స్వేరో పేరుతో సంబంధం లేని విద్యార్థులు, అంటే చదువు అయిపోయి కాంట్రాక్టర్ల పేరుతో క్యాంపస్లలోకి చొరబడి అమ్మాయిలను శారీరకంగా మానసికంగా హింస పెట్టిన సందర్భాలు అనేకం చూసాం. ఫర్ ఎగ్జాంపుల్ దామోదర్ స్వేరో అనే ఒక ఇంటర్నేషనల్ స్వేరో ఏం చేసిండో మనం చూసినాం. అతను జైలు జీవితం కూడా అనుభవించిండు. వెలుగులోకి వచ్చిన సంఘటనలు ఇది మాత్రమే. స్వేరో పేరుతో, కాంట్రాక్టర్ల పేరుతో క్యాంపస్లలో కెలబడి అమాయక దళిత ఎస్సీ ఎస్టీ బీసీ అమ్మాయిలను వేధింపులకు గురి చేసి శారీరక లైంగిక వేధింపులకు గురి చేసిన సంఘటనలు మనం స్వేరో సంస్థ చేసిన సంఘటనలు మరి చూసాం. ఆ స్వేరో చేసినటువంటి దుర్మార్గాలకు ప్రవీణ్ కుమార్ సారు ఆ రోజు పోస్టులో ఉన్నప్పటికీ ఇప్పటికి కూడా వివరణ ఇవ్వలేదు. సరే, అది పక్కకెడితే ప్రవీణ్ కుమార్ సారు కేసీఆర్ గారు లోపాయికారి ఒప్పంద ఒప్పందంతో అనేక గురుకులాలను ఏర్పాటు చేసి ఎటువంటి వసతులు లేని, బాత్రూమ్లు సరిగా లేని, క్లాస్ రూమ్లు సరిగా లేని, హాస్టల్ వసతులు సరిగా లేని స్కూల్ ఓపెన్ చేసి పిల్లలను చెట్ల చాటుకు ఒకే బాత్రూంలో నానా రకాల ఇబ్బందులు పెట్టిన సంఘటనలు తల్లిదండ్రులుగా మీరు చూసిన సందర్భాలు లేవా? ఇటువంటి సంఘటనను కొంతమంది ప్రశ్నిస్తే, కర్నె శ్రీశైలం అన్న లాంటి వాళ్ళు ఈ దళిత మేధావులు ప్రశ్నిస్తే వారి మీద భౌతిక దాడులను గురి చేసి వారి మరణానికి కూడా పరోక్షంగా కారణమైనటువంటి ఈ ప్రవీణ్ కుమార్ సార్ గారు మరి ఎట్లా ఒక సాటి దళితుల్ని హింసించారో, మరి ఎట్లా నిజంగా దళితులకు మేలు చేసిన వాడు అవుతాడో ఒకసారి నిజంగా సమాజం అంతా కూడా ఆలోచించవలసిన అవసరం ఉన్నది. మరి ప్రవీణ్ కుమార్ సార్ ఏర్పాటు చేసిన ప్రైవేట్ సైన్యం స్వేరో సంస్థ మరి ప్రస్తుతం ఏం చేస్తుంది? ఆ రోజు హాస్టళ్లలోకి వచ్చిన ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లల యొక్క ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తుంది అనుకున్న స్వేరో సంస్థ మరి ఈ రోజు కూడా అనేక మంది గురుకులాల ఎంట్రన్స్ రాసి అక్కడికి వెళ్ళి నానా రకాల ఇబ్బందులు పడుతున్న తరుణం మనం చూస్తున్నాం. మరి స్వేరో సంస్థ ఈరోజు ఏం చేస్తుంది? ప్రవీణ్ కుమార్ సార్ గారు విఆర్ విఆర్ఏ తీసుకోగానే వారు కూడా సైలెంట్ అయిపోయారు. మరి ఆ రోజు నెట్వర్క్ బలంగా ఉన్న రోజులలో స్వేరో సంస్థ పేరుతోటి ఈ దేశంలో ఎనభై శాతానికి పైగా ఎస్సీ ఎస్టీ ఓబీసీలు పాటిస్తున్న హిందూ మతం పైన సాంస్కృతిక దాడి చేసి రాముడు, కృష్ణుడు, శివుడు మన దేవి దేవతలు కాదు, బ్రతుకమ్మ బోనాలు మన పండుగలు కావని స్వేరో సంస్థ యొక్క యువతి యువకుల మెదడులలో విషాన్ని నింపి పచ్చని పల్లెటూళ్ళల్లో రాముడి పేరుతోటి కృష్ణుడి పేరుతోటి చర్చలు వాదోపవాదాలు చేసి సాటి దళితులు అన్నటువంటి వేరే పార్టీలో పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ లేదా బీజేపీ పార్టీ లేదా ఇప్పుడున్న విశారదన్ మహారాజులు వంటి సంస్థలతోటి అనేక రకాల సైద్ధాంతికంగా అనేక రకాల చర్చలు చేసి భౌతిక దాడులు చేసిన సందర్భాలు కూడా ఈ స్వేరో సంస్థ చేసిన సందర్భాలు కూడా మనం చూసాం మిత్రులారా. మరి ఇలా రాముడు లేడన్న ప్రవీణ్ కుమార్ సారు ఇలా శ్రీరామనవమికి రాముడు ధర్మపాలకుడు, రాముడు సమాజానికి ఆదర్శ పురుషుడు అని విషయం చెప్పిన సందర్భాలు మనం చూసినాం. మరి వసతులు లేని హాస్టళ్లను తెరిపించి పిల్లలు నానా రకాల ఇబ్బందులు పడుతుంటే సమస్యలు పరిష్కరించకపోగా మరి సొంత ఇమేజ్ కోసమే తల్లిదండ్రుల కమిటీలని లేదా పిల్లల స్వేరో కమిటీల నానా రకాల కమిటీల పేరుతోటి సొంత ఇమేజ్ కోసమే ప్రవీణ్ కుమార్ సారు మరి ఆ రోజు పనిచేసారని సమాజం భావించింది. మరి అలాగే మరి రెండు సంవత్సరాలు పదవిలో ఉండంగానే అనేక రకాల విమర్శలు వచ్చినప్పటికీ విఆర్ఓ విఆర్ఏ తీసుకొని మరి బహుజనవాదాన్ని నెత్తికెత్తుకొని అంబేద్కర్ గారి ఆలోచన విధానానికి, కాన్సీరామ్ సార్ ఆలోచన విధానానికి, మాయావతి గారి నాయకత్వంలో బహుజన సమాజ్వాదీ పార్టీలో జాయిన్ అయ్యి దళిత బహుజనుల యొక్క హక్కులను, వారి యొక్క రాజకీయ ప్రస్థానాన్ని, వారి యొక్క ఎమ్మెల్యే ఎంపీ స్థానాలుగా ఎనభై డెబ్బై ఎనభై మంది బీసీలను రా అసెంబ్లీకి పంపుతానని శపథం చేసి బహుజనవాదాన్ని భుజాలకెత్తుకొని కేవలం కేవలం మూడు సంవత్సరాల లోపలనే తన లక్ష్యం నెరవేరలేదని, అనేక ఆటంకాలు వచ్చినాయని అమాయక దళిత బహుజన బీఎస్పీ పార్టీలో ఉన్న వాళ్ళందరినీ గాలి కొదిలేసి తన రాజకీయ స్వార్థం కోసం, తన రాజకీయ పబ్బం గడుపుకోవడానికి అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మారుస్తావా బిడ్డ దొర కేసీఆర్, నీ దొరతనాన్ని కూల్చివేస్తా, నీ గడిలను కూల్చివేస్తా, ఎవడ్రా కేటీఆర్ నువ్వు, నువ్వెంత, నీ అహంకారం ఎంత అని మాట్లాడిన మీరు ఇలా ఏమి ఏమి దళితులకు సమాధానం చెప్తారు సార్? ఏమి సాధించడానికి ఇలా అదే దొర కేసీఆర్ అదే గడిలలో పోయి కేసీఆర్ యొక్క పాదాల చెంత ఎందుకు చేరిరని ఇలా దళిత బహుజనులు, ఒరిజినల్ బీఎస్పీ కార్యకర్తలు, దళిత మేధావులు ఆవేదన చెందుతున్నారు సార్. నిజమా కాదా? మీరు మాట్లాడిన మాటలు నిజమా కాదా? మీరు కూడా గుండె మీద చేసుకొని మాట్లాడాల్సిన, ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది సార్. మరి ఈరోజు మిమ్మల్ని ఎట్లా ఆదర్శంగా తీసుకోవాలి సార్? మీరు మరో అంబేద్కర్గా ప్రచారం చేసుకున్నారు. అంబేద్కర్ గారు దళిత బహుజనుల హక్కుల కోసము రాజకీయ పార్టీలకు, మం కేంద్ర మంత్రి పదవులకు రాజీనామాలు చేసి ప్రజా ఉద్యమాలలో పాల్గొన్నారు. మరి ఇలా అంబేద్కర్ గారిని అవమానించినటువంటి బీఆర్ఎస్ పార్టీలో చేరినందుకు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఏ రాజ్యాంగాన్ని అయితే రీరైట్ చేయాలన్నా కేసీఆర్ వంచిన చేరినందుకు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలి. బహుజనవాదాన్ని, దళితవాదాన్ని, అంబేద్కర్, కాన్సీరామ్ సార్ను, మాయావతి గారిని ఆదర్శంగా తీసుకొని ఉద్యమాలు చేస్తా అన్న మీరు కేవలం మూడు సంవత్సరాలకే వాళ్ళను కింద ఏమంటారో బహుజనవాదాన్ని వదిలిపెట్టి అమ్మా పాపం వాళ్ళ యొక్క ఎవరు చెప్పుకోవాలనో ఎక్కడ చెప్పుకోవాలనో దిక్కు తోచని పరిస్థితుల్లో ఉన్నారు ఇలా ఒరిజినల్ బీఎస్పీ కార్యకర్తలు. వాళ్ళని గాలి వదిలేసి మీ రాజకీయ స్వార్థం కోసం ఇలా కేసీఆర్ వంచన చేరినందుకు మిమ్మల్ని ఎట్లా ఆదర్శంగా తీసుకోవాలి సార్?
మిమ్మల్ని ప్రశ్నించిన కర్ణే శ్రీశైలమన్న లాంటి వాళ్ళని నిజమైన దళితుల మీద భౌతిక దాడి దిగుతుంది. ఇవాళ మందకృష్ణ మాదిగ లాంటి నిజమైన దళిత ఉద్యమకారులు కూడా ఇలా మిమ్మల్ని ఎక్కడ దాడి చేస్తారని సంకుచిత మనస్తత్వంతో ఉన్నారు. విశారదన్ సారు నిజంగా వారిని కొన్ని విషయాల్లో చాలా అప్రిషియేట్ చేయాలి. అటువంటి వారు కూడా ఇలా మీ యొక్క ప్రైవేట్ సైన్యానికి భయపడి కొన్ని మాటలు మాట్లాడలేకపోతున్నారంటే సార్ మీరు ప్రజాస్వామ్య పద్ధతిలో ఉన్నారు, రాజరిక వ్యవస్థలో ఉన్నారు, ఇంకా మాజీ పోలీస్ బాస్ ఐడియాలజీ ఉన్నారు. దయచేసి మిమ్మల్ని మీరు అర్థం చేసుకోండి సార్. నేను ఒక ఎస్సీ సహోదరునిగా, ఎందుకంటే మిమ్మల్ని ప్రశ్నించిన పాపానికి నా మీద కూడా దాడిలో దిగింది సార్ మీ సైన్యం, నన్ను కూడా చంపుదామని బెదిరించింది సార్ మీ సైన్యం. ఒక చదువుకున్న వ్యక్తి రాజకీయ రంగప్రవేశం చేసిండు కాబట్టి, బహుజనవాదాన్ని నెత్తికెత్తుకున్నాడు కాబట్టి మా దళిత బహుజనుల యొక్క హక్కులను కాపాడుతాడని యావత్ దళిత సమాజం హర్షించింది సార్. నిజంగా చూద్దామా సార్ ఏం చేశారో సార్? నాగరాజు, వికారాబాద్ చెందినటువంటి నాగరాజు ఒక ముస్లిం యువతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని వాళ్ళ సోదరులు వెంటాడి వేటాడి వెంటాడి వేటాడి క్రూరంగా సరూర్ నగర్ నడిబొడ్డున అతి కిరాతకంగా కత్తులతో ఇనుపరాళ్లతో దాడి చేస్తే ఇదే SC RIJARVETION పరిరక్షణ సమితి తన కుటుంబ సభ్యునికి దాడి చేస్తున్నట్టు ఉద్యమాన్ని నెత్తికెత్తుకున్నది, ఉద్యమం చేసింది, కేసులు పెట్టించింది. ఎస్సీ కమిషన్ వైస్ చైర్మన్ తీసుకొచ్చి వాళ్ళ ఇంటి దగ్గర మాట్లాడిపించిన సందర్భం ఉంది సార్. సార్ ఒక్క ఫోన్ కాల్తో పరామర్శించి మీరు అంతకే ఊరుకున్నారు సార్. సార్ ఇట్లాంటి వారా సార్, ఇట్లాంటి వారు మీరు దళితుల హక్కులను కాపాడతారని ఎట్లా నమ్మాలి సార్? అదేవిధంగా సార్ టేకు లక్ష్మి, టేకు లక్ష్మిని ముస్లిం వ్యక్తులు రేపు చేసి అత్యంత కిరాతకంగా ఒక దళిత మహిళను రేపు చేస్తే మీ స్పందన ఏముంది సార్? చాదర్ఘాట్లో తల్లిదండ్రులు లేని ఒక దళిత అమ్మాయి సార్, ఒక ముస్లిం యువకుడు అమ్మాయిని వెంటబడి వేధిస్తుంటే అక్కడ బీజేపీ వాళ్ళు వెళ్ళి పరామర్శ చేసి కేసు పెట్టిస్తే అక్కడ ఎంఐఎం పార్టీ వాళ్ళు వీళ్ళ మీద దాడులకు పురిగొల్పారు, దాడులు చేసిర్రు. ఎక్కడ ఉన్నారు సార్ ఆ రోజు? ఒకటా రెండా సార్, ఎన్నని చెప్పాలి? కాబట్టి సార్ మీ మీద పెట్టుకున్న ఆశలను వమ్ము చేసుకున్నారు. అంతెందుకు సార్, భాగ్యనగర్ నడిబొడ్డున నందనవనంలో మీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇద్దరు ముస్లిం యువకులు దళిత యువతిని వాళ్ళ అన్నదమ్ముల ముందలే వాళ్ళని కట్టేసి రేప్ చేస్తే ఏ దళిత సంఘం ప్రశ్నించలేదు సార్. ఆ రోజు మీరు బీఎస్పీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు సార్. అక్కడ SC RIJARVETION పరిరక్షణ సమితి వెళ్ళింది, వారిని పరామర్శించింది, కేసు పెట్టించింది. మీరు ఇటువంటి భుజ బాధ్యతలు ఎందుకు భుజాలకు ఎత్తుకోలేదు సార్? ఎందుకు సార్ ఈ పక్షపాతం సార్? జస్ట్ ఆరు నెలలు కాలేదు సార్, శంకర్పల్లిలో జాన్వాడ ఘటనలో చర్చి విషయం సార్, చర్చికి దళితులకు ఏం సంబంధం సార్? అక్కడ అప్పటిదాకా గ్రామస్తులంతా కలిసిమెలిసి ఉన్నారు. జస్ట్ రోడ్డు విషయంలో సంఘటన జరిగింది సార్. అక్కడ బీసీ సోదరులు, మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ గారు వాళ్ళకు డబ్బులు ఇచ్చారు సార్ చర్చి కట్టుకోవడానికి. చిన్న సమస్య తలెత్తితే గ్రామస్తులు గ్రామస్తులు గొడవ పడితే ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బజరంగ్ దళ్ వాళ్ళు దాడి చేసిరని రెండు వందల మందిని వెంటేసుకొని మీరు అక్కడ వెళ్ళి ధర్నా చేసి అమాయక బీసీ సోదరుల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి వాళ్ళని జైలు పాలు చేసిరు. ఎందుకు సార్ ఈ పక్షపాత ధోరణి? నాగరాజు విషయంలో కావచ్చు, టేకు లక్ష్మి విషయంలో కావచ్చు, నందనవనం విషయంలో కావచ్చు, అప్పుడేమో రెండు వందల మంది కాదు కదా, ఇద్దరు మందిని వేసుకొని పోయి కూడా మీరు ఒక ధర్నా చేయలేదు, ఒక రాస్తా రోకో చేయలేదు. SC RIJARVETION పరిరక్షణ ధర్నాలు చేసింది. అదే జాన్వాడ విషయంలో క్రైస్తవులైనందుకు చర్చి మీద దాడి జరిగిందని ఒక నెపతోటి చర్చి మీద ఎక్కడ దాడి జరిగింది సార్? వాళ్ళు అక్కడ కొట్టుకున్నారు, రెండు వర్గాలు కొట్టుకున్నాయి. రెండు వందల మందిని వేసుకొని పోయి ధర్నా చేసి కేసు పెట్టిందంటే బాధితులు క్రైస్తవులైనప్పుడు మీరు పరుగో పరుగున ఉంటారు సార్. అదే బాధితులు ఎస్సీ హిందువులైనందుకు మీరు కనీసం పరామర్శించారు సార్. ఎందుకు సార్ ఈ పక్షపాత వైఖరి? అదే ఉత్తరప్రదేశ్లోనో గుజరాత్లోనో లేదా భాజపా పాలిత రాష్ట్రాల్లో జరిగిన వాటికి స్పందిస్తే సంతోషమే సార్. జరగని వాటికి కూడా అద్భుత కల్పన చేస్తూ, అద్భుత ప్రచారాలు చేస్తూ, ఇదిగో దళితుల మీద దాడు, అదిగో దళితుల మీద దాడు అని, ఇదిగో పులి అదిగో తోక అన్నట్టు మీరు ఒక అద్భుత కల్పన చేస్తారు సార్. సార్ మన సొంత రాష్ట్రంలో జరిగితే మీరు ఎందుకు స్పందించారు సార్? ఎందుకు సార్ ఈ హిందూ దళితులు అంటే మీకు ఇది పక్షపాతము? మీరు చదువుకున్నవారు కాదు సార్, మరి మిమ్మల్ని ఎట్లా నమ్మాలి సార్ మేము? నిజంగా మేము ఆ రోజు సంతోషపడ్డాం. దయచేసి ముస్లింలు అయితే ఒక రకంగా, హిందువులైతే ఒక రకంగా, క్రైస్తవులైతే ఒక రకంగా ఈ పక్షపాత ధోరణి ఎందుకు సార్? ఈరోజు నాగర్ కర్నూలు పార్లమెంటు పరిధిలో గెలిచిన తర్వాత కూడా ఎస్సీ హిందువులకు అండగా ఉంటారని ఏమి సార్ నమ్మకము? ఈ నిజంగా ఎస్సీల మీద ముస్లింలు దాడి చేస్తే మీరు సపోర్ట్ చేస్తారని ఏంటి సార్ నమ్మకము? క్రైస్తవులకు జరిగిన జరగకపోయినా మీరు పోయి సపోర్ట్ చేస్తారు సార్. ఎందుకంటే జరిగిన విషయాలు అవే నిదర్శనం సార్. జరిగిన విషయాలు కూడా కళ్ళ ముందు కనిపిస్తున్నాయి సార్. మీ పట్ల నమ్మాలంటే కూడా ఇది ఒక భయానక వాతావరణం సార్. మిమ్మల్ని ఏమైనా ప్రశ్నించాలంటే కూడా, ఏమైనా అడగాలంటే కూడా మీ స్వేరో ప్రైవేట్ సైన్యం ఎక్కడ దాడి చేస్తారో కానీ మిమ్మల్ని ఏమైనా అలా అంటే కూడా భయం భయంగా బ్రతుకుతూ ప్రశ్నిస్తున్నాం సార్. సరే, ఒక్క మాట గమనించండి సార్, మీరు చదువుకున్న వారు, చట్టాలపై స్పష్టమైన అవగాహన ఉన్నవారు సార్. దళితులు చర్చికి వెళ్తారు, దళితులు చర్చికి వెళ్తారు అనే విషయాన్ని మాట్లాడతారు కదా సార్. దళితులు క్రైస్తవులు కన్వర్ట్ అయితే ఏమవుతారు సార్? భారత రాజ్యాంగం ప్రకారం, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం వారు బీసీసీ అవుతారు సార్. మరి బీసీసీ అవుతున్నప్పుడు వాళ్ళు రాజ్యాంగ ఉల్లంఘన చేస్తూ, చట్టాన్ని ధిక్కరిస్తూ ఎస్సీ సర్టిఫికేట్ ఎంజాయ్ చేస్తున్నట్టే కదా సార్. మరి మీరు చట్టం తెలిసిన వారు, మీరు అన్ని విషయాలు తెలిసిన వారు, దీన్ని తప్పు తప్పుడు దూరంలో ఉన్నారు కాబట్టి మీరు మతం ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ప్రకారం మత స్వేచ్ఛ ఉంది, కానీ మతపరమైన రిజర్వేషన్ లేవు, కులాధారమైన రిజర్వేషన్ లేవు. కాబట్టి మీరు రిజర్వేషన్ చేంజ్ చేసుకోండి అని మీ అనుచరులకు కానీ లేకపోతే మతం అన్న సమాజానికి కానీ మీరు ఎందుకు సూచన చేయరు సార్? ఈ హిడెన్ ఎజెండా ఎందుకు? పైగా మీరు క్రైస్తవులకే ఒత్తాసు పలుకుతారు. ఇది నేను ఉత్తర చేయట్లేదు ఈ ఆరోపణలు. జరిగిన చరిత్ర చూస్తే కూడా అన్నీ అలాగే ఉన్నాయి సార్. దయచేసి నైన్టీన్ ఫిఫ్టీ రాష్ట్రపతి ఉత్తర్వులు article three forty one para number three ప్రకారం దళితులు ఇస్లాం లేదా క్రైస్తవాన్ని స్వీకరిస్తే వాళ్ళు బీసీసీ అవుతారు సార్. ఇది భారత రాజ్యాంగం చెప్తుంది సార్. ఇది ఆర్ఎస్ఎస్ లేకపోతే బీజేపీ తయారు చేసిన రాజ్యాంగం కాదు. మరి మీ చట్టాలపై అవగాహన విషయం ఉన్నవారు సార్, ఈ విషయాన్ని సమాజంలో ఎందుకు డిస్ట్రిబ్యూట్ చేయరు సార్? మరో విషయం సార్, భారత రాజ్యాంగాన్ని అమలు నోచుకోక జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసుకొచ్చి స్వయం ప్రతిపత్తి కల్పించి అక్కడ ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్లు చేసి లేకుండా చేసింది కాంగ్రెస్ పార్టీ కాదా సార్? మీరు చదువుకున్న వారు, తెలివైన వారు, ఈ విషయాన్ని ఎక్కడ ఎందుకు ప్రస్తావన చేస్తారు కాంగ్రెస్ పార్టీని? అదే మోడీ గవర్నమెంట్ ఏ మనువాదం అని మీరు ప్రశ్నిస్తారో, ఏ బ్రాహ్మణికల ఐడియాలజీ అని మీరు ప్రశ్నిస్తారో, లేకపోతే ఇంకా ఇంకా ఏమని మీరు బీజేపీని ఆర్ఎస్ఎస్ని బదనాం చేస్తారో, ఆ ఐడియాలజీ అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఆర్టికల్ త్రీ సెవెంటీని ఎత్తివేసి అక్కడ దళిత బహుజనులకు రిజర్వేషన్లు ఇచ్చి రాజకీయంగా ఉద్యోగపరంగా రిజర్వేషన్ కల్పించింది సార్. ఇప్పుడిప్పుడే అక్కడ వారు వార్డు మెంబర్లుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీగా, రేపు అసెంబ్లీ ఎలక్షన్లు అయితే కూడా ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా నియుక్తి అవుతారు సార్. ఈ విషయాలు ఎందుకు మాస్తారు సార్? సార్ దయచేసి మిమ్మల్ని ఇంకో ప్రశ్న అడగదలుచుకున్నా సార్. సార్ నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో జూన్ ట్వంటీ ఫైవ్ రోజు ఈ దేశాన్ని ఎమర్జెన్సీలోకి నెట్టి ఇందిరాగాంధీ గారు ప్రతిపక్ష లీడర్లందరినీ జైల్లో పెట్టేసి మీడియా సంస్థలను బ్యాన్ చేసి దొంగతనంగా లౌకికవాదాన్ని భారత రాజ్యాంగంలో చొప్పించిన విషయం మీకు తెలియందా సార్? దళిత మీద వాళ్ళందరికీ తెలియందా సార్? అంబేద్కర్ రాష్ట్ర రాజ్యాంగంలో లౌకికవాదం పదం ఉందా సార్? ఈ విషయాలు ఎందుకు చెప్పారు సార్? మాట్లాడితే లౌకిక రాజ్యాంగం లౌకిక రాజ్యాంగం అంటారు. అంబేద్కర్ గారు లౌకిక రాజ్యాంగం రాయలేదు సార్. ఈ దేశం విభజన చెందిందే మతం ఆధారంగా. ముస్లింలకు పాకిస్తాన్, హిందువులకు ఈ దేశము. అసలు ఒక విషయం సార్, అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగాన్ని సమాంతరంగా ముస్లిం పర్సనల్ లా బోర్డును క్రియేట్ చేసింది కాంగ్రెస్ పార్టీ కదా సార్. ఇలా మతం ఆధారంగా మతం ఆధారంగా మక్కా పోనీకే, జెరూసలం పోనీకే సబ్సిడీలు ఇవ్వాలని ప్రవేశపెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం కాదా సార్? ఎందుకు సార్ భారత రాజ్యాంగాన్ని మారుస్తానన్న అంబేద్కర్ గారేమో దేవుడయ్యిండు. బీజేపీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ అనుబంధ సంస్థలు కానీ ఎక్కడ అధికారికంగా లేదా ఇంటర్నల్గా మేము భారత రాజ్యాంగాన్ని మారుస్తామని ఎక్కడ చెప్పలేదు. కానీ మీరు వాంటెడ్లీ వాంటెడ్లీ మీకు ఏదో ఇడన్ ఎజెండా పెట్టుకొని మిమ్మల్ని ఎవరో ప్రోత్సహిస్తున్నట్టు, మీరు ఏదో ఇంకేదో పై నెట్వర్క్ ఉన్నట్టు ఇంటర్నల్గా ఆర్ఎస్ఎస్ రాజ్యాంగాన్ని మారుస్తుంది, బీజేపీ రాజ్యాంగం మారుస్తుంది అని పదే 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 సమాజంలోకి ఒక విషయాన్ని నింపగలిగారు సార్. నేను ఒక నిజమైన దళితులుగా మాట్లాడుతున్నా, మార్చింది మారుస్తున్నది ఆర్ఎస్ఎస్ బీజేపీ కాదు. చరిత్రలోకి తొంగి చూస్తే స్వార్థపూరిత రాజకీయాల కోసము, మైనార్టీ వర్గాల సంతుష్టీకరణ కొరకు, స్వార్థ కొరకు రాజ్యాంగాన్ని మార్చింది కాంగ్రెస్ పార్టీ కాదా సార్? సుమారుగా కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పటికీ తొంభై ఎనభై వంద సార్లు మార్చింది సార్. మోడీ గారు వచ్చిన తర్వాత ఆర్టికల్ త్రీ సెవెంటీ, మోడీ గారు వచ్చిన తర్వాత కొన్ని మారితే సమాజానికి ఉపయోగపడే విధంగా మాట్లాడారు కానీ ఓటు బ్యాంక్ కొరకు లేక ఇంకోరి కొరకు మార్చలేదు సార్. మరో విషయం సార్, ఎక్కడి నుంచో వచ్చిన రోహింగ్యాలకు ఇక్కడ మీరు ఓటు హక్కు ఇవ్వాలంటారు, నివాసాలు ఏర్పాటు చేయాలంటారు, హక్కులు కల్పించాలంటారు. మరి ఆ రోజు అంబేద్కర్ గారు సిఏఏ రూపంలో ఎన్ఆర్సీ విషయంలో కొన్ని విషయాలు భారత రాజ్యాంగంలో పొందుపరిచారు. ఏమని? ఆఫ్ఘనిస్తాన్లో, పాకిస్తాన్లో, లేకపోతే బంగ్లాదేశ్లో హిందువులు ఎవరైనా అక్కడ తమ హక్కులకు భంగం కలుగుతుందన్నప్పుడు ఇక్కడికి వస్తే వాళ్ళకు ఈ దేశ పౌరసత్వం ఇవ్వాలని భారత రాజ్యాంగంలో పొందుపరిచిన విషయాన్ని మీరు చదువుకున్నవి కదా సార్. ఈ విషయాన్ని మీకు తెలియదా సార్? సమాజంలో ఎందుకు చెప్పరు సార్? కేవలం బీజేపీ మీద, ఆర్ఎస్ఎస్ మీద ఎందుకు దుష్ప్రచారం చేస్తున్నారు సార్? సార్ నేను దగ్గర నుంచి ఆర్ఎస్ఎస్ బీజేపీని చూసిన సార్. అంటరానితనం పోవడానికి, వివక్ష పోవడానికి, సమసమాజ అంబేద్కర్ గారు కలలుగన్నటువంటి సమసమాజ నిర్మాణానికి మాటల ద్వారా సార్, చేతల ద్వారా దళితులతో మాట్లాడుతున్నారు, దళితులతో కూర్చొని తింటున్నారు, దళితుల ఇళ్లలో కూర్చున్నారు, వారు ఆ పని చేస్తున్నారు సార్. మీరు ఆ పని చేయకుండా ఒక రేఖ గీస్తున్నారు సార్ ముందే. దయచేసి దండం పెడుతున్నారు సార్ మీకు. మీ ఎజెండా ప్రకారం మీరు పనిచేయండి సార్. వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళ ఎజెండా ప్రకారం వాళ్ళు చెప్తారు సార్, సాటుకోని నేటి చెప్పరు. కాబట్టి ఓవరాల్ చరిత్రలో చూస్తే మిమ్మల్ని దళిత సమాజం నమ్మాలంటే ఒక భయాందోళనకు గురవుతున్నారు సార్. మీరు పోలీస్ బాసుగా అమాయక ఎస్సీ ఎస్టీ పిల్లలను నక్సలైట్ల పేరు మీద నకిలీ ఎన్కౌంటర్లు చేసిన ఒక వాదన కూడా ఉంది సార్. మనం టీవీలలో, సామాజిక మాధ్యమాలలో చూసినాం సార్. ఇంత వివక్ష ఉన్నప్పటికీ కూడా, ఇన్ని క్రిస్టియన్ ఆర్గనైజేషన్ పనిచేస్తున్నప్పటికీ కూడా మెజారిటీ దళితులు ఇప్పటికీ బలమైన హిందుత్వవాదులుగానే ఉన్నారు సార్. దయచేసి మతాన్ని కదిలించే ప్రయత్నం కాకుండా సమసమాజ నిర్మాణానికి కొరకు ఏం చేయాలో అలాగ పనిచేస్తే అందరూ కలిసి వస్తారు సార్. మీరు అట్లా కాకుండా ఆర్ఎస్ఎస్ను, బీజేపీని లేకపోతే ఇంకోరిని బదనాం చేస్తే మిమ్మల్ని, లేకపోతే కొన్ని మత సంస్థలు ఏ దళితుల మీద దాడి చేసినప్పుడు మీరు పట్టించుకోకపోతే, మీరు ప్రశ్నించకపోతే మిమ్మల్ని దళితులు నమ్మే పరిస్థితులు లేవు. కాబట్టి నేను మాట్లాడిన మాటలు వ్యక్తిగతంగా తీసుకోకుండా నిజమా కాదా విశ్లేషణ చేయండి. నా మీద ఏది జరిగినా, నా మీద ఏది అడిగినా మీ స్వేరో సైన్యము మీరే కారణమవుతారు. నేను మిమ్మల్ని వ్యక్తిగతంగా ఎక్కడ కించపరచలేదు సార్. దయచేసి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. నేను SC RIJARVETION పరిరక్షణ సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హోదాలో ప్రస్తావన చేసిన విషయాలన్నీ నిజమా అబద్ధమా?
కాబట్టి మళ్ళొకసారి మిత్రులందరికీ సవినయంగా వేడుకుంటున్నా, ఈ వీడియో మొత్తం విన్న తర్వాత చర్చించి డిస్కషన్ చేసి నాగర్ కర్నూలు పార్లమెంటు పరిధిలో ఎవరికి ఓటేస్తే రాజ్యాంగం రక్షించబడుతుంది, ఎవరికి ఓటేస్తే రిజర్వేషన్లు రక్షించబడతాయి, ఎవరికి ఓటేస్తే దళిత బహుజనులు సురక్షితంగా ఈ దేశంలో బాంబు దాడులు లేకుండా, అవినీతి లేకుండా, అంటరాతన నిర్మూలన కొరకు ఉంటారో దయచేసి ఆలోచించి నిర్ణయం తీసుకొని ఓటు వేయాల్సిందిగా సవినయంగా మేము మరొకసారి వేడుకుంటున్నాను. ధన్యవాదాలు. జై భీమ్, జై ఆదిజాంబవ, భారత్ మాతాకి జై.